జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రోటి పచ్చళ్ళలో rava pulihora చేస్తున్నాము. ఇది ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు నూకకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. దాంట్లో ఫస్ట్ కొంచెం ఉప్పు వేసేసుకుని రెండు చెంచాలు నూనె కూడా వేసుకుంటే రవ్వ కొంచెం మనకి పొడి పొడిగా వస్తుంది. ఓ స్పూను పసుపు కూడా వేసేసుకుని అప్పుడు మన తర్వాత నీళ్లు బాగా మరిగాక రవ్వ పోసుకోవాలి. ఉండలు కట్టుకుని రెండు మూడు సార్లు కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం పళ్ళెల్లో ఇలా చల్లారి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత రెండు చెంచాలు పంచదార కూడా ఇందులో వేసుకోవాలి. పంచదార కూడా వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు నాలుగు వేరుశనగ గుళ్ళు, మినపప్పు రెండు చెంచాలు, పచ్చిశనగపప్పు రెండు చెంచాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు, నాలుగు నిమ్మకాయలు, అల్లం ముక్క, ఇంగువ చెంచా, నాలుగు చెంచాలు నూనె ఎక్కువ వేసుకోవాలి మనం. తర్వాత పోపులన్నీ కలిపి మనం వేపేసుకోవచ్చు. మనకి తౌడు బియ్యానికి నాలుగు నిమ్మకాయలు పడతాయి. సాల్ట్ బియ్యానికి రెండు నిమ్మకాయలు, తౌడు బియ్యానికి నాలుగు నిమ్మకాయలు పడతాయి మనకి. పులుపు అది కరెక్ట్గా సరిపోతుంది మనకి అలా అయితేను. ఇంగు పొడి కూడా మనం వేసుకోవాలి రవ్వ పులిహోరలో. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుని తర్వాత రవ్వ పులిహోరలో వేసేసుకోవడమే. తర్వాత ఈ రవ్వ పులిహోర పోపులు వేసేసుకున్నాక బాగా కలిపేసుకుని మనం లాస్టు చల్లారాకనే నిమ్మకాయ రసం పోసుకోవాలి. మనం వేడి మీద నిమ్మకాయ రసం వేసుకుంటే చిరుచేదు వస్తుంది. వీరందరూ రోటి పచ్చళ్ళు చూడండి, లైక్ చేయండి. రకరకాల వంటలు చేస్తూ ఉంటాము మేము. రవ్వ పులిహోర ఇది, rava pulihora ఇది. రెండు చెంచాలు నూనె కూడా వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకుంటే మనకి కొంచెం స్మెల్ బాగుంటుంది. మన నూనెలో మామూలు నూనె వేసుకుని పోపు పెట్టుకున్న తర్వాత మనం pulihora అంత అయిపోయాక లాస్ట్ రెండు చెంచాలు వేరుశనగ నూనె వేసుకోవాలి. చల్లారాక నిమ్మకాయ రసం పోసుకోవాలి. మనకి గ్లాస్కి రెండు గ్లాస్కి రెండు నిమ్మకాయలు సరిపోతాయి. నా రెండు గ్లాసులకి నాలుగు నిమ్మకాయలు. పులుపు అది మనకు కరెక్ట్గా సరిపోతుంది, చూసుకోక్కర్లేదు.